A P D S C school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Aristotle model test series program ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with four months validity. A P D S C school assistant రెండు వేల ఇరవై ఐదు ఫిజికల్ సైన్స్ అభ్యర్థులందరికీ మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Rutherford model test series program ని నిర్వహించబోతున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి పదో తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కే ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో. ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు English content and methods two thousand plus bits test series program ని ఫార్టీ డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో ముప్పై రెండు డైలీ టెస్టులు, ఆరు డివిజనల్ టెస్టులు, రెండు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with four months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. తెలంగాణ DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని తొంభై రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో డెబ్బై ఐదు డైలీ టెస్టులు, పది డివిజనల్ టెస్టులు, ఐదు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. తెలంగాణ DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ క్లాసెస్ ని ఫిబ్రవరి ఐదు నుంచి ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with twelve books package. Telangana D S C S G T రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు.
నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు వితౌట్ బుక్స్. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. R R B R R C group D level one full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P T R T S G T అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant Telugu content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. A P school assistant social content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. A P school assistant physical science content and methods కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana D S C school assistant biology content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు social content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన phone numbers eight zero seven zero triple five triple seven, nine zero three two zero six four eight double two. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన S N S publications social media platforms ని ఫాలో అవ్వండి.
ఇకపోతే నెక్స్ట్ ఇంకో చిన్న అంశాన్ని కూడా ఇచ్చాడు. అందులో కూడా పెద్దగా మీరేం కష్టపడాల్సిన అవసరం ఏం లేదు నాన్న. అవే మనకి భూగర్భ జలాలు, చెరువులు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. చూడండి, గ్రౌండ్ వాటర్ అండ్ ట్యాంక్స్ అని చెప్పేసి మనకి ఓ అంశాన్ని మనకి ఇవ్వడం జరిగింది నాన్న. ఓకే, మరి చెరువులు, భూగర్భ జలాలు అనే వాటిని మనం చూస్తే మనకి చెరువుల యొక్క నిర్మాణము అనే దాన్ని పరిశీలించినప్పుడు చెరువులు అనేవి మనకి చాలా సంవత్సరాల నుంచి మన చెరువుల యొక్క నిర్మాణం బృహత్ శిలాయుగంలోనే మనకి ప్రారంభమైనది అనేది మనం చెప్పాలి. చునన చెరువుల యొక్క నిర్మాణం ఏ కాలంలో మనకి ప్రారంభమైనది అని ప్రశ్న అడిగితే బృహత్ శిలాయుగము అనే దాంట్లోనే మనకి ప్రారంభమైనది అని చెప్పాలి. ఇందులో మనకి పెద్దగా పాయింట్స్ అయితే ఏమీ ఉండవు, కొన్ని పాయింట్స్ అనేవి ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి, అయిపోతుంది. మరి చెరువుల యొక్క నిర్మాణానికి అత్యంత అనువైన చోటు ఏమిటి అంటే పీఠభూములు అనేవి మనకి అత్యంత అనువైన చోటుగా మనకి చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మనకి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు అనే మూడు రకాల నిర్మాణాలు ఉన్నాయి, ప్రధాన భూస్వరూపాలు. ఈ మూడు రకాల నిర్మాణాల్లో చెరువులను నిర్మించడానికి అత్యంత అనువైన చోటేమిటి అంటే పీఠభూములు. ఎందుకంటే మనకి పీఠభూమి ప్రాంతాల్లో అక్కడక్కడ చిన్న చిన్న కొండలు ఉంటాయి, కొండల పక్కన ఖచ్చితంగా లోతట్టు ప్రాంతాలు ఉంటాయి. ఈ ప్రాంతాలకి అడ్డంగా రాళ్ళను పేరిస్తే ఆటోమేటిక్గా చెరువుల యొక్క నిర్మాణము అనేది మనకి జరిగిపోతుంది నన్ను. అందుకు చెరువుల యొక్క నిర్మాణానికి అత్యంత ఉపయోగకరమైనవి, సులభముగా నిర్మించగలిగే ప్రాంతాలు ఏమిటి అంటే పీఠభూములు. మరి తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తే చెరువుల యొక్క నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి చక్రవర్తులు కాకతీయులు అనేవారిని మనం చెప్పాలి. చూడ రాయలసీమ ప్రాంతము అయితే విజయనగర చక్రవర్తులు, అది ఆంధ్రాకి రిలేటెడ్. బట్ తెలంగాణ రాష్ట్రంలో చెరువుల నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి చక్రవర్తులుగా కాకతీయులు అనే వాళ్ళని మనం చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ చెరువులను మనం నిర్మించేటప్పుడు చూడమ్మ, మనకి చెరువుని ప్రాచీన కాలంలో చెరువుని మెయింటైన్ చేయడానికి వ్యక్తులు ఉండేవాళ్ళు. అంటే ఒక చెరువు కింద సాగు భూమి అంతటికీ కూడా ఒక్క వ్యక్తి మాత్రమే నీరునిచ్చేవాడు, పండిన తర్వాత ఆయన కొంత భాగాన్ని ఇచ్చేవాళ్ళు. అలా చెరువుల్ని నిర్వర్తించేటటువంటి వ్యక్తిని నీరు కట్టే మనిషి. చెరువుల్ని నిర్వర్తించే వ్యక్తిని ఏమని పిలుస్తారు అంటే నీరు కట్టే మనిషి లేదా నీరటి అనేటటువంటి పేరుతో పిలుస్తారని చెప్పాలి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అది. మరి ఇప్పుడు చూడండి, చెరువులు ఏవైతే మనకు ఉన్నాయో ఇట్లా చెరువులు ఉన్నప్పుడు ఆ నీరును మనం పొలానికి చేరవేసే మార్గం ఉంటుంది. చెరువులో నీరును పొలానికి చేరవేసే మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని తూము అనేటటువంటి పేరుతో పిలుస్తారమ్మా.
చూసుకోండి, చెరువులు నిండిన చూడమ్మ, చెరువులు నీరును పొలానికి చేరవేసేటటువంటి మార్గాన్ని ఏమంటారు అంటే తూము అనేటటువంటి పేరుతో మనకి పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. చెరువులో నీటిని వ్యవసాయ క్షేత్రాలకు లేదా పొలానికి చేరవేసే మార్గాన్ని ఏమంటారు అంటే తూము అనేటటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది అనేది మనం చెప్పాలి. ఇకపోతే చెరువుల వలన మనకి ఉపయోగాలు ఏమిటి? చెరువుల వలన ఉపయోగాలు ఏమిటి అంటే మన ప్రజలకి కావలసినటువంటి నీటి సరఫరా అనేది మనకు అందుతుంది. అలాగే పశువులు ఏమైనా ఉంటే ఆ పశువులకి కావలసినటువంటి త్రాగునీరు అనేది కూడా అందుతుంది. ఇంకా మనం చెరువుల వలన చూస్తే ఉపయోగాల్లో మనం చూసినట్లయితే భూగర్భ జలాల లభ్యత అనేది మనకి పెరుగుతుందమ్మా. ఎప్పుడైతే చెరువులు బాగా నిండాయో గ్రౌండ్ వాటర్ అనేది కూడా మనకి బాగా నిండుతుంది అని చెప్పాలి. మరకపోతే ఈ చెరువుల యొక్క నీరును వ్యవసాయము అనేదానికి మనం ఉపయోగించడం జరుగుతుంది. మరి చెరువులు ఎండాయి అనుకోండి, ఆ ఎండినప్పుడు లోపల ప్రాంతాల్లో వ్యవసాయం అనేది కూడా మనకి చేస్తారు. అండ్ చెరువులో ఉన్నటువంటి పూడికను ఎరువుగా కూడా ఉపయోగిస్తారని చెప్పాలి. ఇవి మనకి చెరువుల వలన ఉపయోగాలమ్మ. ప్రజలకు కావలసిన నీటి అవసరాలను తీరుస్తాయి, పశువులు పక్షులకు కావలసిన త్రాగునీరునిస్తాయి, భూగర్భ జలాల పెరుగుదలకు కారణమవుతాయి, వ్యవసాయం చేయడానికి ఉపయోగపడతాయి. అండ్ చెరువులు నీరు తగ్గినప్పుడు లోతట్టు ప్రాంతాల్లో వ్యవసాయ క్షేత్రాలుగా పనికొస్తాయి. అండ్ చెరువుల్లో ఉన్న పూడికను వ్యవసాయ క్షేత్రాలకి ఎరువుగా కూడా ఉపయోగించడం జరుగుతుంది అనేది మనం చెప్పాలి. ఇవి చెరువుల యొక్క ఉపయోగాలు అనేవి మనం చెప్పాలి. మరకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ చెరువుల యొక్క అభివృద్ధి కొరకు మిషన్ కాకతీయ అనేటటువంటి కార్యక్రమాన్ని మనకి రూపొందించిందమ్మ. మరి ఈ మిషన్ కాకతీయ అనేది ఏ పేరుతో మనకి ప్రారంభించారు అంటే మన ఊరు మన చెరువు. ఈ కార్యక్రమం అనేది మనకి చెరువుల యొక్క మరమ్మత్తులు, పూడిక తీతలు అట్లాంటివి చేసి చెరువుల్ని అభివృద్ధి చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన కార్యక్రమమే మిషన్ కాకతీయ అనే కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఉన్న నలభై ఏడు వేల చెరువులను అభివృద్ధి చేయాలని నిర్ణయించారని చెప్పాలి. చూడమ్మా, మిషన్ కాకతీయ ద్వారా మొత్తం ఎన్ని చెరువులను అభివృద్ధి చేయాలని నిర్ణయించారు అంటే నలభై ఏడు వేల చెరువుల యొక్క అభివృద్ధికి ఈ మిషన్ కాకతీయ అనేటటువంటి కార్యక్రమాన్ని మనకి ఏర్పాటు చేశారని చెప్పాలి. అయితే ఈ చెరువులకు సంబంధించి సెవెంత్ క్లాస్లో మీకు బేతవోలు అనేటటువంటి గ్రామం గురించి ఇవ్వడం జరిగింది. చూడండి అమ్మ, బేతవోలు, ఇక్కడ వీరలదేవి చెరువు అనే దాని గురించి మనకి డిస్కస్ చేయడం జరిగింది. మరి బేతవోలు అనేటటువంటి చెరువు మనకి ఎక్కడ ఉంటుంది అంటే సూర్యాపేట. ఈ సూర్యాపేటకు దగ్గరలో లేదా ఇందులో భాగంగా ఉన్న కోదాడ, ఈ కోదాడ నుంచి ఓ పదహారు కిలోమీటర్ల దూరంలో మనకున్నటువంటి గ్రామమే బేతవోలు. చూడమ్మ, బేతవోలు అనేది ఎక్కడున్నది అంటే సూర్యాపేటలో కోదాడ అనేటటువంటి నగరానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఈ బేతవోలు అనేటటువంటి గ్రామం మనకున్నది అనేది మనం చెప్పాలి. అక్కడ మనకి ఈ గ్రామానికి పేరు ఎట్లా వచ్చింది అంటే కాకతీయ సామంతరాజు అంటే మన కాకతీయులు పరిపాలిస్తున్నప్పుడు ఈ కాకతీయుల యొక్క సామంతరాజు అయినటువంటి బేతాళ రెడ్డి. సో ఈ బేతాళ రెడ్డి ఆయన పేరు మీదుగా ఈ గ్రామానికి బేతవోలు అనే పేరు వచ్చిందని చెప్పాలి. అంటే బేతవోలు అనేటటువంటి గ్రామానికి పేరు ఎవరి పేరుని ఆధారంగా చేసుకొని వచ్చింది అంటే బేతాళ రెడ్డి అనే సామంతరాజు, కాకతీయుల యొక్క సామంతరాజు, ఆయన పేరు మీదుగా వచ్చిందమ్మా. ఈ బేతాళ రెడ్డి యొక్క భార్య పేరే వీరలదేవి. ఈవిడి పేరు మీదుగా వీరలదేవి చెరువు అనేది మనకి బేతవోలు గ్రామంలో ఉన్నది అనేది మనం చెప్పాలి. అంటే బేతవోలు గ్రామంలో ఉన్నటువంటి చెరువు పేరు వీరలదేవి చెరువు అనేది మనం పిలుస్తాం నాన్న. ఈ వీరలదేవి ఎవరు అంటే బేతాళరెడ్డి యొక్క భార్య. మరి ఈ చెరువు ద్వారా సుమారు మనకి మూడు వేల ఎకరాల భూమికి ఈ చెరువు సాగునీరును అందించేదమ్మా. కానీ ప్రస్తుతం చెరువు యొక్క చివరి భాగాలు ఆక్రమణకి గురై పంతొమ్మిది వందల ఎకరాలకు మాత్రమే ఈ చెరువు అనేది మనకి నీరును అందిస్తుంది అనేది మనం చెప్పాలి.
అంటే చెరువును త్రవ్వేటప్పుడు మూడు వేల ఎకరాల భూమికి మనకి నీరును అందించే సామర్థ్యం ఉంది. కానీ కాలక్రమంలో ఆ చెరువు యొక్క చివరి భాగాలన్నీ కూడా ఆక్రమణకు గురవ్వడం వలన చెరువు యొక్క పరిమాణం తగ్గిపోయి పంతొమ్మిది వందల ఎకరాల భూమికి మాత్రమే దీని ద్వారా మనకి నీరు అందుతుంది అనేది మనం చెప్పాలి. అలాగే ఈ చెరువు గట్టు పైన కట్టమైసమ్మ అండ్ ఆల్సో మనకి గంగమ్మ తల్లి యొక్క ప్రతిమలు, దేవాలయాలు మనకున్నాయి. అంటే ఇక్కడ దీని మీద డిపెండ్ అయినటువంటి మత్స్యకారులు చేపలను మనకి పట్టేటప్పుడు ఈ దేవతలకు పూజలను చేసి వాళ్ళు చేపలు పట్టడానికి వెళ్తారని చెప్పాలి. చూసుకోండి, ఏ దేవతల యొక్క టెంపుల్స్ ఈ వీరలదేవి చెరువు గట్టు పైన ఉన్నాయి అంటే కట్టమైసమ్మ మరియు గంగమ్మ తల్లి యొక్క గుడులు are temples అనేవి మనకు ఉన్నాయి అనేది మనం చెప్పాలి. మరి ఈ గే బేతవోలు గ్రామంలో ప్రధానంగా ఉన్నటువంటి ప్రజలు బెస్తా అనేటటువంటి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. మనకి బెస్తా అంటే గంగపుత్రులు అని కూడా మనం పిలవడం జరుగుతుంది నన్ను. వారితో పాటుగా ముదిరాజ్ అనేటటువంటి తెగకు చెందిన వాళ్ళు కూడా ఈ గ్రామంలో మనకి ఎక్కువగా ఉంటారు. వీరి యొక్క కుటుంబాలు ఈ గ్రామంలో ఒక ఆరు వందల కుటుంబాలు ఉన్నాయని చెప్పాలి. చూడండి, మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్లో ఎక్కువ మంది బెస్తా లేదా గంగపుత్రులు అనొచ్చు. అండ్ ముదిరాజ్ అనే కుటుంబానికి చెందిన వాళ్ళు ఓ ఆరు వందల కుటుంబాలు ఉంటే వారిలో అరవై నుంచి డెబ్భై కుటుంబాలే మత్స్యకార జీవనం అంటే చేపలు పట్టి ఉపాధి పొందుతున్న వాళ్ళుగా, మరి మిగిలిన వారు సన్నకారు రైతులుగా అంటే తక్కువ భూమిని కలిగిన రైతులుగా లేదా కూలీలుగా మనకి పనిచేస్తున్నారు అనేది మనం చెప్పొచ్చు. మరి ఇక్కడ చేపలు పెట్టడానికి సంబంధించి పం మనం చూస్తే అన్ని రకాల చేపల పేర్లు ఇచ్చానని అవేం మీరు గుర్తుపెట్టుకోవక్కర్లా. బుడ్డ పరికలని, జల్లలు అని, కొడిపెలు అని, పాపెరలు అని, కొర్రమీనులు, వాలుగులు, బంగారు తీగలు, బొచ్చు చేపలు ఇవన్నీ కూడా కృత్రిమంగా వీళ్ళు పెంచుతారని చెప్పి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు వలలు కూడా చిన్న పరిసే, ముప్పై కన్నులు ఉంటే అది చిన్న పరిసె అని, పెద్ద పరిసె అని, ఇట్లాంటి వలలు అనేవి కూడా మనకు ఉపయోగిస్తారు. అరవై కన్నులు కలిగినటువంటి వలలు పెద్ద పరిసెలుగా, ముప్పై కన్నులు కలిగినటువంటి వలలు చిన్న పరిసెలుగా మనకు ఉపయోగిస్తారు. దీన్ని సన్న వల, దీనిని దొడ్డె వల. అంటే చేపలు అనేవి చిన్న చేపలను పట్టడానికి ఇవి, పెద్ద పెద్ద చేపలను పట్టడానికి పెద్ద పరిసె అనేటటువంటి వలలను మనకు వాడుతారని చెప్పాలి. సో ఇవన్నీ కూడా మనకి సాధారణంగా అక్కడ గ్రామానికి సంబంధించి. అయితే ఇక్కడ ఆ గ్రామానికి మత్స్యకార పరపతి సంఘం అనేది ఉంటుంది. ఈ మత్స్యకార పరపతి సంఘంలో మూడు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులు మనకున్నారు అని చెప్ప ఇట్లాంటి అంశాలు గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే సాధారణ మన గ్రామాల్లో కూడా యూనిటీస్, ఒక సంఘాలు అనేవి మనకు ఉంటాయి చూడండి. మరి ఈ గ్రామంలో కూడా మత్స్యకార పరపతి సంఘము అనేది ఉంటుంది. ఒక హెక్టార్ భూమిని ఒక యూనిట్గా తీసుకుంటారు. అలా ఒక సభ్యుడికి అవకాశం ఇస్తే మొత్తం ఈ సంఘంలో మూడు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారమ్మ. వీళ్ళు సుమారుగా రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలని మత్స్యకార శాఖ అనే దానికి ఇచ్చి ఈ చెరువుల్లో చేపలని పెంచుకోవడం మనకి జరుగుతుంది అనేది మనం చెప్పాలి. ఓకేనన్న. సో ఇది ఈ బేతవోలు గ్రామానికి సంబంధించి మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే సింపుల్గా ఇక్కడ చూడండి, బేతవోలు గ్రామం ఎక్కడ అంటే సూర్యాపేట కోదాడకి సమీపంగా, అంటే ఓ పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకతీయ సామంతరాజు బేతాళరెడ్డి పేరు మీదుగా వచ్చింది పేరు. ఆయన భార్య అయిన వీరలదేవి పేరు మీదుగా వీరలదేవి చెరువు. చెరువు యొక్క పరిమాణం మూడు వేల ఎకరాలకి నీరును అందించేదిగా ఉంటే ప్రస్తుతం ఆక్రమణల వలన పంతొమ్మిది వందల ఎకరాలకు వచ్చిందనాలి. చెరువు గట్టుపైన ఉన్నటువంటి దేవత విగ్రహాలు ఎవరివి అంటే కట్టమైసమ్మ, గంగమ్మ తల్లులు. గ్రామంలో మనకి ఎక్కువగా ఉన్నటువంటి తెగలు బెస్తా, ముదిరాజ్. ఆరు వందల కుటుంబాలుంటే అరవై డెబ్బై కుటుంబాలు మాత్రమే మత్స్యకార జీవన విధానాన్ని ఉన్నారు. మిగిలిన వారు మనకి సన్నకారు రైతులు, కూలీలుగా పనిచేస్తున్నారని చెప్పాలి. మరికపోతే వీళ్ళు ఉపయోగించే వలల్లో సన్న వల ముప్పై కన్నులు, దాన్నే చిన్న పరిసె అంటాం. దొడ్డె వల లేదా పెద్ద పరిసె అరవై కన్నులు. మరి వీళ్ళ యొక్క పరపతి సంఘంలో మూడు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులు. వీరు మత్స్యకార శాఖకు రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలను చెల్లించి వాళ్ళు అక్కడ కృత్రిమంగా చేపలను పెంచుతారు. ఆ చేప పిల్లలను కూడా మత్స్యకార శాఖ వాళ్ళే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనేది మనం చెప్పాలి. ఓకేనా? ఇది ఇక్కడ చెరువులకు సంబంధించినటువంటి అంశాలు.
A P D S C school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Aristotle model test series program ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with four months validity. A P D S C school assistant రెండు వేల ఇరవై ఐదు ఫిజికల్ సైన్స్ అభ్యర్థులందరికీ మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Rutherford model test series program ని నిర్వహించబోతున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి పదో తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కే ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో. ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు English content and methods two thousand plus bits test series program ని ఫార్టీ డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో ముప్పై రెండు డైలీ టెస్టులు, ఆరు డివిజనల్ టెస్టులు, రెండు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with four months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. తెలంగాణ DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని తొంభై రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో డెబ్బై ఐదు డైలీ టెస్టులు, పది డివిజనల్ టెస్టులు, ఐదు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. తెలంగాణ DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ క్లాసెస్ ని ఫిబ్రవరి ఐదు నుంచి ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with twelve books package. Telangana D S C S G T రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు. నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు వితౌట్ బుక్స్. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. R R B R R C group D level one full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P T R T S G T అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant Telugu content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. A P school assistant social content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. A P school assistant physical science content and methods కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana D S C school assistant biology content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు social content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన phone numbers eight zero seven zero triple five triple seven, nine zero three two zero six four eight double two. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన S N S publications social media platforms ని ఫాలో అవ్వండి.